Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం గురుగ్రహం అత్యంత శుభగ్రహం. ఈ గురుగ్రహానికి శని, రాహు వంటి పాపగ్రహాలు కూడా శుభగ్రహాలుగా మార్చే శక్తి ఉంటుంది. గురువుతో కలిసి ఉన్న, గురువు చూసిన ప్రతి గ్రహము సుఫలితాలు ఇస్తుంది. జాతక చక్రంలో కానీ గ్రహ సంచారంలో కానీ గురుగ్రహం అనుకూల స్థానంలో ఉన్న పక్షంలో జాతకుడి జీవితం నల్లేరుకాయల మీద బండిలా సాగిపోతుంది. జూన్ 25, 26, 27 తేదీల్లో మిథున రాశిలో ఏర్పడనున్న రవిచంద్రుల కలయిక అమావాస్య కూడా గురుడి యుతి వలన అత్యంత శుభప్రదంగా మారుతుంది. ఈ యొక్క అమావాస్య దాదాపు పౌర్ణమి ఫలితాలను ఇస్తుంది. వృషభం, మిథునం, సింహం, తుల, ధనస్సు, కుంభరాశుల వారికి ఇంటి తలుపులు అదృష్టం తట్టే అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి. ఈ రాశికి ధనస్థానంలో గురుచంద్రుడు రాహుల కలయిక జరుగుతుంది. ఈ 3 రోజుల్లో ఆదాయ వృద్ధి కంటే చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ప్రయత్నం నూటికి నూరు పాళ్ళు కలిసి వస్తుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నాలు సాగించడానికి, మార్గాలను అన్వేషించడానికి ఇంతకన్నా మంచి సమయం మరొకటి ఉండదు. రావాల్సిన సొమ్మును, బాకీలను, బకాయిలను అతి తేలిగ్గా రాబట్టుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో రాబడి చాలా వృద్ధి చెందుతుంది. మిథున రాశి వారికి అమావాస్య చంద్రునితో గురువు కలిసి ఉండడం వల్ల ఊహించిన ధన రాజయోగాలు ఏర్పడతాయి. షేర్లు, స్పెక్యులేషన్స్, మదుపులు, పెట్టుబడుల సహా అనేక విధాలుగా ఆదాయం కలిసి వస్తుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా మారుతాయి. ఆస్తి చేతికి అందుతుంది. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. పిత్రార్జితం కూడా లభిస్తుంది. ఉద్యోగంలో జీతభత్యాలు, వృత్తి వ్యాపారంలో రాబడి వృద్ధి చెందుతుంది. సింహరాశి వారికి లాభస్థానంలో గురుచంద్రుల రాహులు యుతి వలన ఏ ప్రయత్నం తలపెట్టినా సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగులు, నిరుద్యోగులు విదేశీ ప్రయత్నాలు చేపట్టడానికి ఇది అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో స్థిరపడిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. విద్యార్థులకు విదేశాల్లో ఉన్నత విద్యలకు అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఊహించిన పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో కొత్త మలుపులు తొక్కుతారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. తులారాశి వారికి భాగ్యస్థానంలో గురువు రవిచంద్ర కలయిక వలన ఆస్తి వివాదాలు, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. త్వరలో విదేశీ సంపాదన అనుభవించే అవకాశం ఉంది. రాజపూజ్యాలు పెరుగుతాయి. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. ఆస్తి వివాదాలు, ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. ధనుసు రాశి వారికి అమావాస్య ఏర్పడటం వల్ల, గురువుతో యుతి చెందటం వల్ల సాధారణంగా ఏ ప్రయత్నం తలపెట్టిన విజయవంతం అవుతుంది. ఆర్థిక ప్రయోజనాలు అద్భుతంగా ఉంటాయి. ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. వృత్తి వ్యాపారాలు బిజీగా సాగిపోతాయి. ఉద్యోగాల్లో పదోన్నతులు కలుగుతాయి. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు వస్తాయి. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. రవి, చంద్ర, గురువు యుతి వలన అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్ విశేష లాభాలు ఇస్తాయి. పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తాయి. ఉద్యోగాలు, ఉన్నత విద్యల కోసం పిల్లలు విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగంలో మీ సమర్థతకు సరైన గుర్తింపు వస్తుంది. రాజపూజ్యాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.